Thank you.
Spaces team. Keerthana గారు welcome అండి.
It's pleasure అమ్మా.
Thank you.
Topic related మీకు ఒక క్వశ్చన్ అండి. ఈ పేద జగన్ రెడ్డికి మన రిచ్ ఏపీ పీపుల్కి మధ్య జరిగే క్లాస్ వార్ మీద మీ ఇనిషియల్ రిమార్క్స్ ఇస్తే తర్వాత we can have discussion.
ముందుగా స్పేస్ హోస్ట్ చేసిన Janasena స్పేసెస్కి మీకు, అలాగే ఇప్పటిదాకా స్పీకర్స్గా ఉన్న వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు అండి. చక్కటి స్పేస్ హోస్ట్ చేశారు. అలాగే కిషోర్ గారు, నేను మాటలు విన్నాను, చాలా చక్కగా మాట్లాడారు సార్. అండ్ మీరు చెప్పిన ఆ జెండాల టాపిక్ అయితే చాలా చాలా మంచి టాపిక్ సార్.
Thank you, thank you.
నేను ఒక 4 డేస్ నుంచి దానికోసమే స్ట్రగుల్ అవుతున్నాను. ప్రతి ఒక్కరికి అదే చెప్తున్నాను, ప్రతి ఒక్క నియోజకవర్గానికి జెండాలు సప్లై అండ్ కండువాలు, ఈ రెండు మీరు ఇస్తే ఇంకా అంతకు మించి ఏ హెల్ప్ చేయకున్నా మాకు మెయిల్ అనే కాన్సెప్ట్ మీద 4 డేస్ నుంచి నాకు కాల్స్ వెళ్తున్నాయి.
Yeah,
అండ్ అదే టాపిక్ మీరు ఇంత మంచి స్పేస్లో డిస్కస్ చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు కిషోర్ గారు. And
it's fine, thank you.
thank you Kishore గారు. అండ్ ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారికి కూడా నమస్కారం సార్. మీ మాటలు కూడా విన్నాను.
మేడం, స్మాల్ కరెక్షన్, ఇది అఫీషియల్ ఇన్ఛార్జ్ కాదు మేడం, జస్ట్ ప్రస్తుతానికి అయితే బాధ్యతలు చూసుకుంటున్నాను.
Oh, I'm sorry. Okay, it's okay, it's okay. Anyway, nice speech sir, thank you sir. And మీ అందరికీ తెలిసిందే, మేము రాయలసీమ ప్రాంతంలో ఉండేవాళ్ళం, రాయలసీమ ప్రాంతంలో పెరిగిన వాళ్ళం, జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారిని చూసిన వాళ్ళం. మాకన్నా గొప్పగా, మాకన్నా ఇదిగా ఆయన గురించి, ఆయన కుటుంబం గురించి ఎవరికి తెలిసి ఉండదేమో. నేను మా చిన్నప్పుడు చదువుల్లో అంతా మేము అంటే చదువుకున్న వెళ్ళేటప్పుడు అంతా మేము వినేవాళ్ళం, జగన్మోహన్ రెడ్డి గారు నాన్నగారు అలా ఇలా, రాజశేఖర రెడ్డి గారు ఇలా అని. బట్ మాకు వాస్తవ రూపంలోకి వచ్చినప్పుడు ఆ భ్రమలోంచి మేము వాస్తవాలు తెలుసుకున్నప్పటికీ మా ప్రాంత అభివృద్ధి కన్నా ప్రాంతంలో భయమే ఎక్కువ ఉంది ఆ కుటుంబం మీద. ఎంతసేపు ఒక బానిసత్వం అనుకోవాలనో లేకుంటే భయం అనుకోవాలనో, తరతరాలుగా మమ్మల్ని పరిపాలిస్తున్న అభివృద్ధి లేకపోయినా ఎందుకు వాళ్ళనే సపోర్ట్ చేస్తున్నారో కూడా నాకైతే అర్థం కావట్లేదు. అందుకే మార్పు కోరుకుంటూ మేము ఒక రాయలసీమ ప్రాంతం అమ్మాయిలమైనా కూడా మేము ఇప్పుడు Janasenani సపోర్ట్ చేస్తున్నాము. కొన్ని వ్యతిరేకతలు, కొన్ని ఇబ్బందులు కుటుంబం నుంచి ఎదుర్కొన్నా కూడా పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా కళ్యాణ్ గారిని ఇష్టపడిన వ్యక్తులుగా ఆయన మార్పు తెస్తాడు మా ప్రాంతాలకి, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, తద్వారా వలసలు వెళ్తున్న మా ప్రాంత యువతకి మంచి జరుగుతున్న ఒకే ఒక కాన్సెప్ట్తో మేము Janasena పార్టీని అభిమానించడం, ఆ పార్టీలో చేరడం, ఆ విషయం అంతా మీకు తెలిసిందే. ఇక్కడ ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఎవరైనా ఉంటే నేను మిమ్మల్ని ఒకటే విషయం అడగాలనుకుంటున్నాను. కొంచెం మ్యూట్ చేస్తారు.
మీరు మాట్లాడండి, మ్యూట్ చేశాను, మీరు మాట్లాడండి.
ఎవరైనా యువత ఇక్కడ ఉన్న వాళ్ళు Janasena పార్టీని అభిమానించకుండా జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు ఉంటే నా సూటి ప్రశ్న, మీరు ఇక్కడే జాబ్స్ చేస్తూ మీరు అనుకున్నంత వేతనాలు ఇక్కడ అందుతున్నాయా? ఎస్పెషల్లీ మీ ఇంట్లో వాళ్ళ ఆర్థిక స్థితి ఈ ప్రభుత్వం వచ్చితే మెరుగుపడిందా అనే కాన్సెప్ట్లో ఒకసారి ఆలోచించి, ఏదైతే ఆ కులాభిమానమో లేకుంటే వ్యక్తి అభిమానమో ఆ భజనో ఒకసారి పక్కన పెట్టి మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం కనుక మీరు ఆలోచిస్తే, క్లాస్ వార్ అనే టాపిక్కి అసలు ఎగ్జాంపుల్ ఎవరు, ఈ క్లాస్ వార్ ఎవరు చేస్తున్నారు, పెత్తందారులు ఎవరు, అసలు బలైపోతున్నది ఎవరు, బలైపోతున్న పక్షాన పోరాడుతున్న నాయకుడు ఎవరు, అసలు సొంత ప్రాంతానికి మేలు చేయని వ్యక్తి రాష్ట్రానికి మేలు చేస్తాడా, సొంత చెల్లెలకి మేలు చేయని వ్యక్తి, కుటుంబ సభ్యులకు మేలు చేయని వ్యక్తి ఇతర కుటుంబాల్లో ఉన్న ఆడబిడ్డలకు మేలు చేస్తాడా అనే కాన్సెప్ట్లో మీరు మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. ఒక సోషల్ ప్లాట్ఫామ్ని మేము ఉపయోగించుకొని ఈరోజు మిమ్మల్ని మోటివేట్ చేయడానికి కారణం ఏంటంటే, గత ఎలక్షన్ అప్పుడు మేము చూసాం, ఎంతో మంది ఎన్నో విధాలుగా మిమ్మల్ని మోటివేట్ చేసే ప్రయత్నం చేసినా అతను చెప్పిన అబద్ధపు హామీలు, అతను చూపించి ఆ మసిపూసి మారేడుకాయ చేసిన మాటలే మీ అందరికీ చాలా మందికి నచ్చాయి. కానీ ఆ మాటలు మీరు నచ్చి ఓటేసినా మీకు రిజల్ట్ ఏమొచ్చిందో మీకే తెలుసు. మాకన్నా ఎక్కువ మీరే బాధితులు. ఈరోజు మీరు ఉద్యోగాలు లేక వాలంటీర్ ఉద్యోగాలకు పరిమితం అయ్యే స్థితికి మిమ్మల్ని తీసుకొని వచ్చిన వ్యక్తి ఎవరు? గంజాయికి ఇటువంటి వ్యసనాలకు బానిసలయ్యేలాగా తీర్చిదిద్దుతున్న వ్యక్తి ఎవరు? అలాగే మీ తల్లిదండ్రులకి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి ఈరోజు ఏదైతే ఆడవాళ్ళు ఓటేశారో వాళ్ళ నట్టేట ముంచిన వ్యక్తి ఎవరు? ఆ మద్యపానం ద్వారా ఆరోగ్యాలు పాడు చేసుకుంటూ నాశనమవుతున్న కుటుంబాలు ఎన్ని, దాంట్లో మీరు కూడా బాధితులై ఉంటారు ఒకసారి మీరు ఆలోచిస్తే. అలాగే ఉద్యోగాలు లేక ఇలా మద్యపాన నిషేధం జరక్క గంజాయి అందుబాటులోకి వచ్చి వ్యవస్థలు నిర్వీర్యం చేస్తూ తన కనుసందల్లో పెట్టుకొని నడిపిస్తున్న వ్యక్తి ఎవరో మీకు తెలుసు. ఇవన్నీ మేము ఏ విధంగా పార్టీ ముసుగు వేసుకొని మేము మాట్లాడటం లేదు. ఒక స్థానిక మనుషులుగా ఈ రాజంపేట, ఈ కడప, పులివెందుల ఈ ప్రాంతాల్లో పెరిగిన బిడ్డగా నేను చూశాను కాబట్టి నేను నీకు చెప్తున్నా. ఒకే ఒక మాట ఏంటంటే, మీరు స్వతహా ఎక్స్పీరియన్స్ అవుతున్నారు. మీరు ఎంత కులాభిమానం పెట్టుకున్నా, ఎంత వ్యక్తి అభిమానం పెట్టుకున్నా ఇవన్నీ అవాస్తవాలు అయిపోవు. ఒక హైకోర్టు వస్తే మన ప్రాంతానికి ఏ విధంగా డెవలప్ అవుతుందో మీరు ఆలోచించండి. అలాగే రాజధాని అనే అంశంలో amaravathi ఒకటి ఉండగా ఎందుకు amaravathi ని డెవలప్ చేయలేక అక్కడుండే వాళ్ళని ఇబ్బంది పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు మీరు అడగండి. ఆల్రెడీ వైజాగ్ అనే ప్రాంతం డెవలప్ అయ్యి ఉంటే కూడా ఆ ప్రాంతాన్ని రాజధానిగా ప్రకటిస్తూ అక్కడి ప్రాంత అభివృద్ధి కన్నా కూడా కబ్జాల మీద ఫోకస్ చేస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విషయాన్ని మీరు ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి గారు కరెక్టా, ప్రజల పక్షాన పోరాడుతున్న నాయకులు కరెక్టా, అసలు ప్రజల్లోకి రానికుండా ఎందుకు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతల్ని అడ్డు పెడుతున్నాడు అంటే ప్రజలు సమస్యలు తెలుసుకుంటారనా, లేదు వాళ్ళకి సొల్యూషన్ ఇస్తారనా, లేదు వాళ్ళకి ఆసరాగా నిలబడతారనా మీరు ఆలోచించండి. ఈ సోషల్ మీడియా ద్వారా ఫ్యాన్ వార్స్ జరిపితేనో, లేదు మీరు అరిచి మమ్మల్ని పచ్చి బూతులు తిడతా నన్నో అరుణా గారినో మాట్లాడితేనో మాకొచ్చే నష్టం ఏం లేదు. ఆ స్థాయి దాటిపోయి ఇడిదాకా వచ్చాం మేము. ఇప్పుడు కొత్తగా మీరు మాకు బురదంటించినా, మమ్మల్ని ఏదో చెత్తగా చూపించినా మాకు ఒక్క 1% చెడ్డ కూడా జరగదు. ఎందుకంటే మా కుటుంబ సభ్యులకు కూడా తెలిసిపోయింది రాజకీయాలు ఇలాగే ఉంటాయి, మీ గుడ్డి బెదిరింపులకి మేము భయపడము అనే విషయం మా కుటుంబ సభ్యులకు కూడా తెలుసు. మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. మేము అక్కడ సోషల్ మీడియా గురించి అసలు కేరే చేయట్లేదు, గ్రౌండ్ రియాలిటీ మీదనే కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. గ్రౌండ్ రియాలిటీనే మేము నమ్ముకొని బ్రతుకుతున్నాం. ఇప్పుడు ఈ 3 నెలలు మాత్రం మా కాన్సన్ట్రేషన్ కూడా గ్రౌండ్ రియాలిటీ మీదే ఉంటుంది. సోషల్ మీడియా ఏంటంటే మేము చేసిన ప్రోగ్రామ్స్ని ఎన్ఆర్ఐస్ చూడాలి, వాళ్ళకి తెలియాలి. అలాగే సోషల్ వింగ్లో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఎక్కడో ఉండి ఏమీ జరగట్లేదేమో మన ప్రాంతాలను బాధపడే వాళ్ళకి, ఆ ప్రాంతీయ అభిమానంతో ఉండే వాళ్ళకి తెలియజేయడం కోసం మాత్రం ఒక ప్లాట్ఫామ్గా మేము సోషల్ వింగ్ని వాడుతున్నాం తప్ప సోషల్ వింగ్లో జరుగుతున్నవన్నీ మీరైతే ఫ్యాన్ వార్స్ పెట్టి మమ్మల్ని తిట్టించేదో అవన్నీ వాస్తవాలు అనుకోవడం మీ భ్రమ. దానివల్ల గ్రౌండ్ లెవెల్లో ఇంపాక్ట్ ఉంటుందని కూడా ఇంకా పెద్ద భ్రమ. గ్రౌండ్ లెవెల్లో ప్రజలు బాధపడుతున్న విషయం వాళ్ళ కళ్ళ కట్టినట్టు కనపడుతూ ఉంది. మీ బిగ్గెస్ట్ ఫెయిల్యూర్స్ ఒకసారి మీకు గుర్తు చేస్తాను. గడప గడపకంటూ జోలి పట్టుకొని పోతే బ్యానర్ల కాడే పరిమితమైన బ్రతుకులు మీవి. ప్రజల్లోకి వెళ్ళలేక ప్రజలు మిమ్మల్ని చీయని కొడుతుంటే చూసిన వీడియోలు మావి, మేము చూసాం ఆ వీడియోలు. Then మీరే మా నమ్మకమైన స్టిక్కర్ ఎత్తుకొని వస్తే పేడ కొట్టడం ఒకటి తక్కువ ఆ స్టిక్కర్ల పైన. ఆ స్టిక్కర్లను కూడా అంటిపెట్టుకున్న మీ బ్రతుకుల్లో మార్పు రాక మీరు ఏమీ చేయలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు నా స్టిక్కర్ ఎత్తుకుపోండ్రా నాయన, మీకేమీ చేయడానికి లేదు కనుక నా స్టిక్కర్ నా ప్రయోజనం చూపిస్తుందేమో అనుకుంటే ఆ స్టిక్కర్ కూడా ఫ్లేర్ అయింది. దాని తర్వాత వైజాగ్ గర్జన చేశారు, అది తుస్సుమంది. దాని తర్వాత సామాజిక సాధికారత అన్నారు, అది తుస్సుమైంది. ఇప్పుడు మీరు కొత్త స్ట్రాటజీ వాలంటీర్ వ్యవస్థని అయిపోయింది, గృహ సాధకులు అయిపోయింది. మీరు ఇంకా స్ట్రాటజీ ఏంటంటే మార్పులంట. నాకు తెలిసి ఎమ్మెల్యేల దగ్గర నేనంటున్నాను వైసీపీలో మార్చాల్సింది చేర్చాల్సింది మమ్మల్ని కాదు నేను, నువ్వు మారంటున్నారంట వాళ్ళు. సో జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మే కొద్దిపాటి వైసీపీ కార్యవర్గం దయచేసి సోషల్ వింగ్ యూటిలైజ్ చేసుకోనో ఇంకోటి యూటిలైజ్ చేసుకోనో మీరు ఏదో మా మీదనో కళ్యాణ్ గారి మీదనో టీడీపీ Janasena కూటమి మీదనో విషం చిమ్మే ప్రయత్నం చేస్తే మీకు వృధా ప్రయాస. మహా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పేటీఎం కార్యకర్తలకు పెట్టి ఒక 5 రూపాయలు ఎక్కువ పెట్టాల్సి వస్తుందేమో తప్ప మాకైతే నష్టం లేదు. క్లారిటీగా చెప్తున్నా, మేము మెంటలీ ప్రిపేర్డ్ అయి ఉన్నాము ఈ ఎలక్షన్కి. మీరు మా పైకి దాడులు చేయించినా కూడా సంసిద్ధంగా ఉన్నాము, ఎవ్వరం కూడా భయపడడానికి సిద్ధంగా లేము. pawan Kalyan గారు ఒకే ఒక మాట చెప్పారు, నేను ఏ ఏ స్థానాల్లో అభ్యర్థులు నిలబెడతానో నన్ను గెలిపించుకొని మీరు ఆ స్థానాల్లో బలమైన మెజారిటీ ఇవ్వడమే మీరు నాకు ఇచ్చే గిఫ్ట్ అన్నాడు. అదే మాటకు మేము శాసనంలాగా తీసుకొని పనిచేస్తున్నాం. మాకు ఈ Janasena టీడీపీ కూటమిని గెలిపించుకొని pawan Kalyan గారికి గిఫ్ట్గా ఆయన కోరుకున్న విధంగా తీర్పిచ్చే విధంగా మేము నిలబడాలి. అదొక్కటే మా కళ్ళ ముందర కనపడుతుంది. ఈ గుడ్డి బెదిరింపులు, ఈ తలతిక్క మాటలు, ఈ ప్రెస్ మీట్లు, ఈ హేళన అసలు మాకు వినపడడం లేదయ్యా. మేము చోటలం అవుతాం ఈ విషయంలో, ఈ ఒక్క విషయంలో మేము చోటలం. ఓన్లీ మా కళ్యాణ్ గారి మాటలు, కళ్యాణ్ గారి ఇన్స్ట్రక్షన్స్, కళ్యాణ్ గారి పనితీరు, మా పనితీరు, మేము గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్కి కళ్యాణ్ గారికి చేరవేయడం, గ్రౌండ్ లెవెల్లో పార్టీ బలోపేతం కోసం పనిచేయడం. మా స్థాయిలో ఈవెన్ నా స్థాయిలో నేను కానీ, దాసరి కిరణ్ గారు కానీ, అరుణ గారు కానీ డిబేట్లో మా వాయిస్ని బలంగా పార్టీ విషయంలో చేర్చవేయడం, ఇదొక్కటే మా పని. మీరు ఎన్ని కాంట్రవర్సీలకు మమ్మల్ని తెచ్చినా మేము కేర్ చేయం. ఒకే ఒక విషయం, ఎవరైతే వైసీపీ వాళ్ళు ఉన్నారో మా వాళ్ళకి మేము కొత్తగా చెప్పుకునేదని, మా వాళ్ళు తాడో పేడో తేల్చుకునే సిద్ధంగా జన సైనికులు ఉన్నారు. ఇక్కడ వైసీపీని నమ్ముకున్న కొంతమంది పేటీఎం కార్యకర్తలు ఉంటారు కదా, వాళ్ళకి చెప్తున్నా, ఏ ఏ ప్రాంతాల్లో అభివృద్ధి చేయడానికి ఎన్ని అంశాలు ఉన్నాయో మీకు తెలిసి కూడా స్థానిక ఎమ్మెల్యేలు చేయలేకుండా ఎందుకున్నారో వాళ్ళని పోయి అడగండి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల గారు ఎవరెవరికి ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు, ఎందుకు రాజీనామాలు చేస్తున్నారు అంటే వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు పదవులు కరెక్ట్గా నిర్వహించలేక వాళ్ళు ఇబ్బంది పడేలాగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళు రాజీనామాలు చేస్తున్నారు. అంటే సొంత క్యాడర్ని కాపాడుకోలేక పవర్లో ఉన్న వ్యక్తిని వదులుకొని బయట వస్తున్నారంటే మీ నాయకుడు ఎంత చిల్లరోడో, ఎంత నీచ పరిపాలన అందిస్తున్నారో మీరు గుర్తు చేసుకోండి. అధికారంలో ఉన్న వాళ్ళని ఎవరు వదిలిపెట్టరు, ఎందుకంటే అధికారంలో నెక్స్ట్ ఎలక్షన్కి మేము పోవాలి, గెలుస్తాం, ఎట్లా ఇక్కడ నిలబడితే మమ్మల్ని కొడతారా నాయన అని భయం ఉంది కాబట్టి బయటకు వచ్చి వాళ్ళు వేరే పార్టీకి మొగ్గు చూపిస్తున్నారు. ఆ విషయం క్లారిటీగా చూసుకోండి. Then especially అమ్మ, ఆడబిడ్డలు ఎవరైతే జగనన్నని ఇష్టపడతారో వాళ్ళకి ఒకటే అమ్మ, మా ప్రాంతాలని కాదు ఏ ప్రాంతంలో అయినా మీ భద్రత ఈ ప్రభుత్వంలో ఉందా? భద్రత కోసం ఈ ప్రభుత్వం ఏమైనా కొన్ని కన్స్ట్రక్టివ్ మెజర్స్ తీసుకుంటూ ఉందా? మహిళా హోమ్ మినిస్టర్స్ కానీ, మహిళా మంత్రులు కానీ, మహిళా కమిషన్ చైర్పర్సన్ కానీ ఎవరైనా మీ పరంగా మీకు జరుగుతున్న అన్యాయాల పరంగా ఒక్కసారైనా గొంతిప్పి మాట్లాడుతున్నారా? మీకేమైనా అన్యాయం జరిగితే, అన్యాయం జరిగిన తర్వాత మీ ఇళ్ళ కాడికి వచ్చి ఇదో 5 లక్షలు ఇస్తాం, 10 లక్షలు ఇస్తాం అంటే ఆవేదన చెందుతున్నామమ్మా మేము. అంటే మీ మాన ప్రాణాలకి, మీ కుటుంబ సభ్యుల ఆవేదనకి డబ్బులా ఇచ్చేది వీళ్ళు విలువ. ఎందుకు ఆ తప్పు చేయాలంటే భయం పెట్టేలాగా చట్టాలు తేలేకపోతున్నారు? ఆ భయం కల్పించేలాగా ఎందుకు వ్యవస్థని మీరు మెయింటైన్ చేయలేకపోతున్నారు? దిశా చట్టాలు ఏమైనాయి? మహిళా హోమ్ మినిస్టర్ ఏమైంది? మహిళా మంత్రులు ఏమైనారు? భారతి గారికి ఏమైనా సోషల్ మీడియా ట్రోలింగ్ జరిగితేనా మంత్రులు స్పందిస్తారు, సీఎం స్పందిస్తారు? మన ఆడబిడ్డలకు మనకో జరిగితే మాట్లాడరా? మా మీద జరుగుతున్న సోషల్ మీడియా ట్రోలింగ్ స్పందించరా? అసలు సోషల్ మీడియా పక్కన పెడతాం, వాస్తవ రూపంలో ఆడబిడ్డలు స్కూళ్ళకి వెళ్తే, కాలేజీలకు వెళ్తే సురక్షితంగా ఇంటికి వస్తున్నారా? ఏ ప్రభుత్వంలో జరగట్లేదా అని అంటారేమో. ఇంత దారుణంగా, ఇంత ఇదిగా, మరి ఇంత కిరాతకంగా 16 లోపల బిడ్డల పైన కూడా అఘాయిత్యాలు ఏ ప్రభుత్వంలో ఇంత దారుణంగా ఒక వ్యవస్థను యూటిలైజ్ చేసుకుంటూ చేసింది ఎక్కడ లేదమ్మా. మీరు ఆలోచించుకోండి. లేదు మీరు చదువులు పూర్తయితే మీకు జాబులు ఎక్కడ దొరుకుతున్నాయి? ఈ రాష్ట్రంలో దొరుకుతున్నాయా? మీకు రేపు మీ తల్లిదండ్రుల సెక్యూరిటీ కల్పించలేని స్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం పెడతా ఉంది. ఆ విషయం గురించి మీరు ఆలోచించండి. మహిళలు ఇప్పుడు అంగన్వాడీ వర్కర్లు ఇబ్బంది పడుతుంటే, గతంలో శానిటరీ వర్కర్లు ఇబ్బంది పడుతుంటే, గతంలో టీటీడీ ఎంప్లాయీస్, కాంట్రాక్టర్స్ ఎంప్లాయీలు ఇబ్బంది పడుతుంటే, ఏ ప్రభుత్వంలో జరగనంత నీచమైన మాటలు, వాళ్ళని హింసించేలాగా, మానసికంగా కుళ్ళదీసేలాగా ఎలాంటి స్టేట్మెంట్లు ఈ ప్రభుత్వం ఇస్తోందో మీరు గమనించండి. చిన్న చిన్న వర్కర్లు వాళ్ళు రాకపోతే వీళ్ళు పెట్టే మీటింగ్లకి మీకు సంక్షేమ పథకాలు దూరం చేస్తామని చెప్పే జగన్మోహన్ రెడ్డికి మీరు ఛాలెంజ్ చేయండి. మాకు ఇచ్చిన హామీలు ఇంప్లిమెంట్ చేయకపోతే అదే బటన్ నొక్కి నిన్నింటికి పంపిస్తాం జగన్మోహన్ రెడ్డి అని స్టేట్మెంట్ మీరు ఇవ్వండి. అప్పుడు మహిళా చైతన్యం వస్తుంది, మహిళల్లో ఆలోచన పెరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్క మహిళ ఈసారి మీ ఓట్ బ్యాంక్ని దయచేసి మీ హస్బెండ్ని, మీ పిల్లల్ని, ప్రతి ఒక్కరిని మోటివేట్ చేయండి. మన కోసం చేస్తున్న ఫైట్ pawan Kalyan గారి కోసమో, చంద్రబాబు నాయుడు గారి కోసమో, లేదు ఈ క్యాడర్ని బలం చేయడం కోసమో కాదు, వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ని ఏర్పాటు చేయడం కోసం చేస్తున్న ఫైట్ ఇది. దీంట్లో ప్రతి ఒక్కరం భాగస్వాములు అవ్వాలి, ప్రతి ఒక్కరం ఈక్వల్గా రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఫైట్ చేయాలి. నా అధికారంలోకి మా పార్టీ వస్తే నాకు, అరుణ గారికో, లేదంటే కిషోర్ గారికో ఏం మేలు జరగదమ్మా, మేము ఇలాగే ఉంటాం, ఇలాగే ఫైట్ చేస్తాం. కానీ రేపు మీరు బాధపడేవాళ్ళు, మీరు ఇబ్బందులు పడేవాళ్ళు, మీరు మీ సంక్షేమ పథకాలు తొలగించి మిమ్మల్ని ఇంకా దిగజారు స్థితికి తీసుకొని వస్తారు వీళ్ళు. వీళ్ళు చేస్తున్నదల్లా ఒకటే అమ్మ, దోచుకో, దాచుకో, పంచుకో. ఆ కాన్సెప్ట్ మీద ప్రతి నియోజకవర్గంలో స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలు ఎంత దోచుకోవాలో అంత దోచుకుంటూ వాళ్ళ క్యాడర్ని డెవలప్ చేసుకుంటూ పరోక్షంగా కాదు ప్రత్యక్షంగా మీ డబ్బులతోనే వాళ్ళ వ్యవస్థని మేనేజ్ చేయిస్తున్నారు. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ అనే పెద్ద వ్యవస్థతో మన దగ్గర డబ్బులు, మన డబ్బులతోనే ట్యాక్సుల డబ్బులతో వాళ్ళని మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళ పేపర్ కూడా మన డబ్బులతోనే వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. అంటే తన ప్రైవేట్ సైన్యాన్ని మన ద్వారా మన డబ్బులతో మెయింటైన్ చేస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి రిచ్చా పూరా డిసైడ్ చేసుకోవాల్సింది మీరు. అటువంటి వ్యక్తి పేదవాళ్ళ పక్షాన పోరాడుతున్నారా, పెత్తందారుల పక్షాన నిలబడుతున్నారా చూడాల్సింది మీరు. అసలు ఫస్ట్ టాపిక్ అమ్మ, వాళ్ళ సొంతం తమ్ముని ప్రొటెక్ట్ చేస్తూ సొంత చెల్లెల్ని ఎందుకు ఇబ్బంది పడుతున్నాడు? నీ బాబాయ్ హత్య కేసులో మీ తమ్ముడి మీద ఆరోపణలు వస్తుంటే నువ్వు ఎందుకు ప్రొటెక్ట్ చేస్తున్నావు? అంటే నువ్వు పేదవాడివా పెత్తందారుడివా? ఈ రోజు ఎవరైనా పేదవాళ్ళ పక్షాన నిలబడితే వాళ్ళ మీద జీవాలు ఎందుకు పెడుతున్నావు? వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేస్తున్నావు? ఏ నాయకుడిని కూడా ప్రజల పక్షాన నిలబడలేక ఎందుకు చేస్తున్నావు? నీకు ఎందుకంత భయం? అసలు నీ మినిస్టర్లు కానీ నీ వ్యవస్థలో పనిచేసే ఒక్కడైనా కంటెంట్ బేస్డ్ కానీ కన్స్ట్రక్టివ్ పాలిటిక్స్ని ఇంట్రెస్ట్ చూపిస్తూ మాట్లాడుతున్నారా? వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత 4.5 సంవత్సరాలుగా ఇదే టాపిక్ మీద జరుగుతున్న ప్రెస్ మీట్లో తప్ప ఒక్కడన్నా pawan Kalyan గారు అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పే దమ్ముందా? pawan Kalyan గారు మగాడు కాబట్టి ప్రతి నియోజకవర్గ సమస్యల్ని తెలుసుకుంటూ ఆ నియోజకవర్గంలోకి వచ్చి అదే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నాడు వారాహి యాత్ర పైన. మీరెందుకు అదే ప్రెస్ మీట్లు పెట్టి కుల నాయకులు పెట్టి తిట్టించకుండా ఆ కాన్సెప్ట్ లో ఎందుకు మీరు ఆన్సర్ చేయలేకపోతున్నారు? జవాబు చెప్పుకునే దమ్ములేని ప్రభుత్వం కాబట్టే ఈ రోజు pawan Kalyan గారి మీద విష ప్రచారం చేస్తూ ఆయన మీద ఆరోపణలు చేస్తూ ఈ కాలయాపన చేస్తున్నారు. దయచేసి మాకొచ్చే నష్టం కన్నా ప్రభుత్వం వల్ల మీకొస్తున్న నష్టం ఎక్కువ. దయచేసి ప్రతి ఒక్కరూ ఇండివిజువల్ గా కళ్ళు మూసుకొని ఒకసారి ఆలోచించుకోండి. కీర్తన గారో ఇంకొకరో ఇంకొకరో చెప్తున్న వాస్తవాలా? ఇవన్నీ మనం ఫేస్ చేసినవి కాదా? గతంలో ఈ చెత్త పన్ను ఉందా? గతంలో ఇంటి పన్నులు ఉన్నాయా? గతంలో రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఇంత ఉన్నాయా? ఇన్నిసార్లు స్లాబులు, కరెంట్ బిల్లులు పెరిగింది చూసారా? అసలు పెట్రోల్ డీజిల్ రేట్లు ఇతర రాష్ట్రాల కన్నా ఏ రాష్ట్రంలో ఎక్కువ ఉంది? మనకు కాకుండా తెలంగాణ కన్నా మన దగ్గర ఎక్కువ ఉంది కదా. ఇంత నిత్యావసర వస్తువులు రేట్లు పెరిగింది ఎప్పుడైనా చూసారా? అసలు సామాన్యుడు మనుగడ కష్టమైపోయి ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళిపోతుంటే ఇంకా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు నేను క్లాస్ వార్ అంటే ఏ విధంగా అది నీ ఇంప్లిమెంట్ చేయగలుగుతావు? ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తావు? ఇక్కడ మనుగడే చేయడానికి కష్టమైపోయి మేము వెళ్ళిపోతున్నాం రా. ఎస్సీ ఎస్టీ బీసీ నిన్ను దేవుడిగా అనుకుంటారే, వాళ్ళ మీదే ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టిన వ్యక్తివి నువ్వు. amaravathi ఇష్యూలో మనం చూడలేదా? ఈరోజు దళితులపైన దాడి జరిగితే ఏ రోజైనా ఖండించావు? అటువంటి వాళ్ళకి శాల్వాలు కప్పావు? ఏ బీసీ కార్పొరేషన్ నిధులు డైవర్ట్ చేయకోకుండా నువ్వు వాళ్ళకి వాళ్ళ డెవలప్మెంట్ కోసం ఇస్తున్నావు. కాపు కార్పొరేషన్ అన్నావు, ఎక్కడ ఆ డబ్బులంతా ఏమవుతున్నాయి? అందరితో సంక్షేమ పథకాలు మాకిస్తూ ఆ కులాలను డెవలప్ చేస్తున్నానని ఏ విధంగా నువ్వు మసిపూసి మారేడుకాయ చేస్తావు? దయచేసి కులాలకైనా వ్యక్తులకైనా వ్యవస్థలకైనా ఏ విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేయట్లేదు. ఓపెన్ ఛాలెంజ్ ఇచ్చారు గవర్నమెంట్ ఎంప్లాయీస్, మేము మీ ప్రభుత్వాన్ని కూల్చగలుగుతాం, నిలబెట్టగలుగుతాము, దయచేసి మాకు అన్యాయం చేయకండి. పెన్షనర్లు కూడా. కనుక ప్రతి ఒక్కరూ ఆలోచించి మీ ఇండివిజువల్ మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ని తీసుకోండి. ఇక్కడ ఏ Janasena పార్టీ కోసమో టీడీపీ కోసమో నేను మాట్లాడలేదమ్మా. నేను కేవలం రాష్ట్రంలో జరుగుతున్న ఇబ్బందుల గురించి, రాష్ట్రంలో ప్రతి ఒక్క చోట మేము వెళ్ళినప్పుడు చూసిన పరిస్థితుల గురించి, కళ్ళకు కట్టినట్టు మేము పడిన బాధల్ని రిప్రజెంట్ చేస్తూ ఈ 3 మంత్స్ మీరు మీ ఇండివిజువల్ ఒపీనియన్ ఆలోచించండి. ఒక బిడ్డ చనిపోతే ఆ బిడ్డ బాధని భరించడమే తల్లికి ఆవేదన అయితే, ఆ బిడ్డని భుజాన వేసుకుపోయిన తల్లిదండ్రులను చూసిన వాళ్ళం మనం ఈ రాష్ట్రంలో. మా అక్కని ఏడిపిస్తున్నారు అంటే వా బిడ్డనే చంపేసిన వ్యక్తుల్ని చూసిన వాళ్ళం. వాలంటీర్ వ్యవస్థను ఉపయోగించుకొని మహిళలపైన అఘాయిత్యాలకి, కిడ్నాప్లకు పాల్పడుతున్న వ్యవస్థను చూస్తున్న వాళ్ళం. క్రైమ్లో తెలియకనే ఇన్వాల్వ్ అవుతున్న వాలంటీర్ తమ్ముళ్ళ బాధలు చూసిన వాళ్ళం మనం. ప్రతి ఒక్కరి బాధకి కారణం కేవలం పెత్తందారితనం కోసం పోరాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారి ఆకలి, ఆయన కార్యవర్గం ఆకలి. ఇదొక్కటి మీరు గమనించుకొని ఈ సోషల్ మీడియా ఫ్యాన్ వార్స్, ఈ సోషల్ మీడియా ఇంపాక్ట్ ఏమీ ప్రయోజనం చూపదు. దయచేసి ప్రతి ఒక్కరు గ్రౌండ్ రియాలిటీలోకి దగ్గరగా అండి. ఒక్క వ్యక్తిని మనం చైతన్యపరిచినా కూడా ఈ రోజుల్లో అది మనకు బిగ్గెస్ట్ ఇంపాక్ట్ చూపిస్తుంది. Biggest impact. ఆ వ్యక్తి ఇంకొక నలుగురు వ్యక్తిని ఇంపాక్ట్ చూపిస్తారు. ఏదైతే కిషోర్ గారు అన్నారో 100కి 100% కరెక్ట్ అండి. ప్రతి ఒక్కరి ఇంటి పైన ఫ్లాగ్, ప్రతి ఒక్కరు కండువా వేసుకుని ఆ ప్రోగ్రామ్స్లో ఉన్నారంటే దాని ఇంపాక్ట్ చాలా ఉంటుంది. ఇంత ధైర్యంగా ప్రజలు చైతన్యం వచ్చి తిరుగుతున్నారంటే మార్పు వచ్చింది అనే నమ్మకానికి సూచిక అది. దయచేసి ప్రతి ఒక్కరూ ఇదే కాన్సెప్ట్తో ఆలోచించండి. మనం ఏ ఫ్యాన్ వార్స్కి పోవాల్సిన అవసరం లేదు, ఏ సోషల్ వింగ్ని స్ట్రెంథన్ చేయాల్సిన అవసరం లేదు. మనం గ్రౌండ్ రియాలిటీకి చేరువవుదాం, గ్రౌండ్ రియాలిటీలోనే కష్టాలు చూద్దాం, గ్రౌండ్ రియాలిటీ ప్రజలకు నమ్మకం కలిగిస్తాం, మన మేనిఫెస్టోని ప్రజలకు చేరువ చేద్దాం. ప్రతి ఒక్కరం ఈ కాన్సెప్ట్లో ఆలోచిస్తే బూత్ మేనేజ్మెంట్ చేయడము, ఎలక్షన్ హీరింగ్ చేయడం చాలా ఈజీ అవుతుంది. అది ఒక్కటి మనకు మెయిన్ అజెండాగా ముందుకెళ్దాం. సోషల్ వింగ్లో ఎవరైతే మా ప్రోగ్రామ్స్ సర్క్యులేట్ చేస్తూ, స్ప్రెడ్ చేస్తూ ముందుకు తీసుకొని వెళ్తున్నారో వాళ్ళకి నా హృదయపూర్వక కృతజ్ఞతలండి. మా ప్రోగ్రామ్స్ మీ అందరికీ రీచ్ అవ్వాలి, మీ అందరికీ Janasena పార్టీ కార్యాచరణ తెలియాలని మేము ఈ ప్రోగ్రామ్స్ షేర్ చేస్తున్నాం. మేము ఎందుకు ఈ అంటే టీడీపీ వాళ్ళు Janasena వాళ్ళు కలిసి కార్యాచరణ చేస్తున్నారు కాబట్టి వైసీపీ కొంచెం తెలుస్తుంది, భయపడుతున్నారు. అరే Janasena వాళ్ళు చూడ ఎంత కలిసికట్టుగా కార్యక్రమాలు చేస్తున్నారు, మనం చేసే విష ప్రచారం ఒక మూల పక్కన పడేస్తున్నారు, వాళ్ళు మెచ్యూర్డ్గా ఈరోజు రాజకీయాలు చేస్తున్నారు. ప్రతి ఒక్క యువత 18 ఏళ్ళ నిండిన బిడ్డ ఈరోజు రాష్ట్ర రాజకీయాలను మార్చాలని pawan Kalyan గారు అంటూ నడుస్తున్నారు. ఆ సోషల్ వింగ్ కూడా ఎంత ఎంత కన్స్ట్రక్టివ్గా నడుపుతున్నారు. ఏంటక్క వాళ్ళేదో ఈ స్టేట్మెంట్ ఇచ్చారు, ఏంటక్క ఈ అదన్నీ కాదు మీకు కనపడాల్సింది. ఓన్లీ pawan Kalyan గారు, ఆయన ఒక్కరే మీ కళ్ళకు కనిపించాలి, ఆయన ఒక్కరి మాటే మీకు వినపడాలి, ఆయన ఒక్కరి స్టేట్మెంట్సే మీరు గమనించాలి. ఎవరు నష్టపోతారు ఎవరు లాభపడతారు కాదు, pawan Kalyan గారు రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏం చేసినా అది కరెక్టే. రాష్ట్ర ప్రయోజనాలు ఒక్కటే మన అజెండా. ఈ టర్మ్ మనందరం కలిసికట్టుగా ఉంటే మార్పు సాధ్యం. దాని తర్వాత మనం ఏమి మార్పులు తెచ్చినా చేసినా వేస్ట్. జగన్మోహన్ రెడ్డి గారిని విముక్తి చేసి రాష్ట్రాన్ని బాగుపరిచే ఏకైక నాయకుడు pawan Kalyan గారు. Hello AP, bye bye YCP. Thank you అండి.
Thank you so much Keerthana గారు.
Thank you అండి. సారీ, నాకు డిబేట్ ఉంది. I'm leaving now. Thank you everyone. చక్కటి స్పేస్ హోస్ట్ చేశారు. నా ఫ్రెండ్స్ అందరిని ఇక్కడ చూసినందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ మీ అందరూ దయచేసి మాలోని ఆవేశాన్ని కాకుండా మా బాధని, మా పెయిన్ని, మన బిడ్డల భవిష్యత్తుని దయచేసి ఆలోచించి ఈసారి ప్రతి ఒక్కరు ఎక్కడున్నా మన Janasena పార్టీ గెలుపు కోసం కృషించి మా కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలోపేతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఫ్రెండ్స్ అందరికీ బాయ్ అండ్ వ్యూవర్స్ అందరికీ బాయ్ అండి. Thank you.
Thank you so much Keerthana గారు.